ఒక వ్యక్తి జీవితకాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి నేనేదో సాధించాలి అన్న ఒక లక్ష్యం ఉందనుకోండి లక్ష్యము ఇంధనం ప్రయత్నం అగ్నిహోత్రం ఇంధనం అగ్ని కలిస్తే కదా మండడం అసలు జీవితంలో ఒక లక్ష్యం ఉండాలి అది ఏదైనా కావచ్చు ఏదో ఒక మంచి పనికి నేను తోడ్పడతాను సమాజ హితము కొరకు సమాజ వికసనము కొరకు నేను ఏదో ఒక్క మంచి పని కోసం ఇవాల్టి నుంచి నా జీవితాన్ని అంకితం చేస్తాను ఎంతో కొంత సమయం వెచ్చిస్తాను ఆ వెచ్చించడం కోసం ఒక గంట వెచ్చించాలంటే దానికోసం ఇంకో రెండు గంటలు త్రికరణ శుద్ధిగా కష్టపడతాను ఏదో ఒకటి చెయ్యొచ్చు చెయ్యలేకపోవడం అన్నది మాత్రం ఉండదు ఏదో ఒకటి చెయ్యొచ్చు మనిషి ఇటు తిరిగి లక్ష్యం ఉండాలంటే కాదు కోట్ల మందిలో ఒకర్లా బ్రతికేస్తాను అనుకుంటే ఎలక్షన్ లేకపోతే ఎంతసేపు శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతారు తినేది ఎందుకు ఆరోగ్యంగా ఉండడానికి ఆరోగ్యంగా ఉండేది ఎందుకు పడుకోవడానికి పడుకునేది ఎందుకు మరునాడు లేవడానికి ఎందుకు వ్యాయామం చేయడానికి వ్యాయామం చేస్తే ఆకలి వేయాలి ఆకలి వేస్తే అన్నం తినాలి అన్నం తింటే పడుకోవాలి పడుకున్న తర్వాత లేవాలి ఏం చేస్తావో ఎవరికి ప్రయోజనమా జీవితం సరే మీ కుటుంబంలో వాళ్ళు సంతోషిస్తున్నారు నేను కాదన్న తక్కువ మాట్లాడినా కానీ ఆ జీవితానికి ఒక ప్రయోజనం ఉండాలా ఎవరో ఒకళ్ళు సంతోషించాలా ఆ భగవంతుడిచ్చినటువంటి ఆయుర్దాయము వలన సమాజమునకు ఏదో హితం కలగాలి కదా ఎంతకాలం నా పిల్లలు నా తల్లి నా తండ్రి నా భార్య అక్కడికే పరిమితం అవుతావు ఎప్పటికీ నీ కుటుంబం విస్తరిస్తుంది నీ వలన పది మందికి ప్రయోజనం ఎప్పుడు కలగాలి మరి అంటే ఆ లక్ష్యము వైపుకి అడుగు పడగలిగితే ఏదైనా సాధించగలట స్వామి వివేకానంద ఒక మాట చెప్తుండేవారు తిత్తిభము అని ఒక పిట్ట అది చాలా చిన్న పిట్ట లాగా ఆ తిత్తిభ పిట్ట ఒక మగపిట్టతో కలిసి కాపరం చేస్తుండేది ఓ సముద్రపు అది గుడ్లు పెడుతుండేది సముద్రపు టుడ్డున ఇసకలవు సముద్ర తరంగములు వచ్చి ఈ ఇసకలో పెట్టిన గుడ్లు పట్టుకెళ్ళిపోతుండేవి పూను అది మార్చచ్చగా అది పెంకితనంగా అక్కడే గుడ్లు ఇట్టేది సముద్రం పట్టుకుపోయేది రెండు మూడు మాటలు చూసింది ఏమిటి నీ తెంపరితనం నేను గుడ్లు పెడతాను నువ్వు పట్టుకుపోతావు సముద్రం లేకుండా చేస్తాను ఏం గుడ్లు వదిలిపెట్టలేవా అని సముద్రాన్ని కప్పెట్టేద్దాను నువ్వు నేను అని చెప్పి అది భారీగా కలిసి సముద్రంలోకే వెళ్ళి రెక్కలు తడి చేసుకోవడం కాస్త ఇసకంటించుకోవడం సముద్రంలో చల్లుతూ ఉండడం మిగిలిన తిత్తిభాలు చూసేయి ఏమిటి ఆ పని అని అడిగాయి అది నా గుడ్లు ఎత్తుకుపోయింది నేను సముద్రాన్ని కప్పెట్టేస్తాను రూపు లేకుండా చేసేస్తాను మిగిలిన పక్షులు ముందు నవ్వే కానీ అది పడుతున్న కష్టం దాని లక్ష్యశుద్ధి చూసే మిగిలిన తిత్తిభ పక్షులన్నీ బయలుదేరే అరే మన పక్షి జాతిరా అని మిగిలిన పక్షులన్నీ బయలుదేరే ఒకప్పుడు పక్షులన్నీ ఏం చేస్తున్నాయంటే సముద్రాన్ని కప్పెడుతున్నాయి ఇసుకతో అని తెలిసింది గరుత్మంతుడికి ఆయన కూడా బయలుదేరి వచ్చాడు వచ్చి ఆతత పక్షమారుతరేకం పిత గుర్ణితాచల వ్రాత మహర్ణ ఉండు అని కదా నన్నయ్య గారి వర్ణన ఆయన తన రెక్కలల్లారుస్తూ పెద్ద పెద్ద పర్వతాలేది ఇచ్చి పారేయడం మొదలెట్టాడు శ్రీ మహావిష్ణువుకి ఎందుకో అవసరం వచ్చింది ఏది వాహనం ఇది అన్నాడు ఏమో ఈ మధ్య సముద్రానికి వెళ్ళి ఆయన కొండల వీపడేస్తున్నాడు అన్నారు శ్రీ మహావిష్ణువే బయలుదేరి వచ్చారు ఏమి గరుత్మంతుడా ఏమిటి పని ఎందుకు మీ అందరూ ఈ పక్షి జాతంతా ఏమిటి సముద్రం మీద అలపడుతున్నారన్నది అయితే ఇదిగో ఈ తిత్తిభమ యొక్క గుడ్లు సముద్రుడు ఎత్తుకుపోయాడు దాంతో కోపం వచ్చి మేమందరం సముద్రాన్ని కప్పిట్టేస్తున్నాం ఎప్పటికి కప్పెడతారు ఎప్పటిక పెడతామో మా ప్రయత్నం మాత్రం ఆపం ఎప్పటికం అప్పటికి కప్పెడిపోతుంది చూసారా ఏదో అంటారు డ్రాప్స్ ఆఫ్ వాటర్ మీకు బిగ్ ఓషన్ అని అలా నీటి బిందువులు కలిస్తే మహాసముద్రం మేమందరం ప్రయత్నం చేస్తున్నాం శ్రీ మహావిష్ణువు ఆశ్చర్యపోయారు మీ సంకల్ప శుద్ధి చాలా గొప్పది ఎంత గొప్ప ప్రయత్నం చేస్తున్నారు అని సముద్రుణ్ణి పిలిచారు ఆ తిత్తిభం యొక్క గుడ్లు ఇచ్చేసేమన్నారు దాని గుడ్లు ఇచ్చేసే ఇక్కడ ఉంచకు అది సముద్ర లక్షణం తీసుకెళ్ళి చక్కగా వేరే చోట పెట్టుకొని పొదిగి పిల్లల్ని చేసుకో అని సముద్రుడికి తిత్తిభానికి సంధి చేశారు పక్షులన్నీ సంతోషంగా విడిపోయి ఏదైనా సముద్రుణ్ణి పిలిపించి సముద్రంలోకి వెళ్ళిపోయిన గుడ్లు తెచ్చుకుందా లేదా ఓ తిత్తిభం లక్ష్యాన్ని పెట్టుకొని కష్టపడి పని చెయ్యాలి లక్ష్యం పెట్టుకోవడం చాలా తేలికిస్మండి ఇలాంటి ప్రవచనం ఏదైనా విన్నప్పుడు ఏదైనా మంచి పుస్తకం చదివినప్పుడు ఏదో చేసేయాలి అని ఓ సంకల్పం కలుగుతుంది ఏం చెయ్యాలన్న దాంట్లోనే స్పష్టత కష్టం ఒకవేళ స్పష్టత ఉండి ఇవాళ నిర్ణయం చేసుకున్న రేపే నిలబడదు రేపు అనుకున్నాను కాదండి కుదరలేదు ఇల్లుండి నుంచి కాదు ఎట్టి పరిస్థితులలో నువ్వు సమయాన్ని కేటాయించగలగాలంతే దానికి తగినట్టుగా సమయ పరిపాలన చెయ్యగలగాలి ఏం దానికోసం ఉద్వేగపడిపోక్కర్లేదు దానికి తగినట్టుగా నువ్వు సమయాన్ని విభాగం చేసుకుని జీవితంలో నువ్వు అనుకున్న కార్యక్రమాన్ని సాధించి సమున్నతమైన స్థాయికి ఎదగగలగాలంతే అది తిట్టిబచ్చి నేర్పింది బ్రతకడం గొప్ప కాదు పది మందికి పనికొచ్చేటట్టుగా బ్రతకడం గొప్ప జీవితం చరిత్ర పుటలోకెక్కాలి అదే అంటారు అబ్దుల్ కలాం గారు నువ్వు చరిత్రలో కలిసిపోవడం కాదు నువ్వు చరిత్రని సృష్టించగలవా చరిత్ర పుటలలో నువ్వు ఒక కాగితం కాగలవా నువ్వు ఒక అధ్యాయాన్ని కల్పించుకోవాలి అది నీ చేతిలో ఉంటుంది నువ్వు పడిన కష్టము వలన నువ్వు నీకు లక్ష్యశుద్ధి కలిగి ఉంటే ఖచ్చితంగా చరిత్ర పుస్తకంలో నీకు ఒక అధ్యాయం ఉంటుంది నీ పేరు మీద ఫలానా ఆయన చూడండి అని చెప్పుకుంటారు అది ఒక లక్ష్యం పెట్టుకుంటే వచ్చేది కాదు ఆ లక్ష్యాన్ని సాధించడానికి జీవితంలో కష్టపడి ఉపయోగించుకోవడం రావాలి ఆ లక్ష్యశుద్ధి ఉన్నవాడు తప్ప ఆ స్థాయిని పొందలేడు జీవితాన్ని సక్రమంగా వాడుకోకుండా గడిచిపోతోంది కదా అని ఇరవై నాలుగు గంటలు వినోదంతో ఇరవై నాలుగు గంటలు ఇంద్రియముల యొక్క చాపల్యంతో గడిపేసిన వాడు జీవితంలో సమున్నతమైన స్థానమును పొందలేడు సరిగదా జీవిత విలువ తెలుసుకోలేని భగవంతుని యొక్క అనుగ్రహమునకు కూడా పాత్రుడు కాలేడు కాబట్టి కాపురుష గుణము అన్న మాటకు అర్థం ఏమిటంటే దుర్జనుడు అంటే చెడ్డ పనులు చేసుకునేవాడు కాదు తనని తాను పాడు చేసుకుంటున్నవాడు పది మందిని పాడు చేయడం కాదు తనని తాను పాడు చేసుకోవడం అన్నిటికన్నా పెద్ద అన్యాయం తనని తాను పాడు చేసుకునేటటువంటి లక్షణములు ఏ ఉంటాయో వాటిని విదురుడు చెప్పాడు ఎంత మహానుభావుడు నిజంగా ఇంకా ఇంతకన్నా మనుష్యులకి నీతిని చెప్పడం మనుష్యులు వృద్ధిలోకి రావడానికి కావలసినటువంటి ప్రోత్సాహకరమైనటువంటి విషయములను ఉటంకించడం అంటే ఏ ఉంటుంది అక్కడ మాత్రం కాబట్టి కోపము ఉబ్బును గర్వము ఆపోవక యునికియును దురభిమానము నిర్వ్యాపారత్వముననునవి కాపురుష గుణంబులండ్రు కౌరవన కౌరవనాథ ఇవి కాపురుష గుణములు చెడ్డవారికి ఉండేటటువంటి లక్షణములు అటువంటి లక్షణములను పొందకూడదు సుమా ఎవరికి వారు ఎప్పటికప్పుడు పరిశీలనం చేసుకుంటూ కాలాన్ని దుర్వినియోగం కాకుండా సద్వినియోగం చేసుకోవడం అనేటటువంటిది బాగా అలవాటు చేసుకోవాలి ఇంకా ఇంతకన్నా మీరందరూ ప్రాజ్ఞులు నేను దాని గురించి చెప్పవలసిన అవసరం లేదు